జ్ఞాపకం చేసుకోండి, సహాయం దయచేయండి, మీ కార్యం జరిగించండి. మూర్ఛ వ్యాధితో బాధపడుతున్నాడు తండ్రి, యేసు నామములో మూర్ఛ రోగాన్ని కలిగించిన దయ్యమా యేసు నామములో కూలుస్తున్నాను, నీ సామ్రాజ్యాలను కూలుస్తున్నాను, కుప్ప కూలుస్తున్న తన జీవితాన్ని బాగుపడకుండా చేస్తున్నటువంటి శక్తుల ప్రభావాలన్నీ కూడా కాలిపోవునుగాక, కాలిపోవునుగాక. మీ చిత్తం జరుగునుగాక, మీ రాజ్యం కట్టబడాలి. తన జీవితం ద్వారా గొప్ప కార్యాలు జరగాలి యేసునామములో. ఆశ్చర్యకార్యాలు, అద్భుత కార్యాలు తన ద్వారా జరగాలి, తనకు జరగాలి, తన ద్వారా ఇతరులకు జరగాలి. ప్రభా సహాయం దయచేసి నడిపించండి. మూర్ఛ రోగాన్ని కలిగించే దయ్యం యేసు నామములో కూలుస్తున్న యేసు రక్తమే జయం, యేసు రక్తమే జయం, యేసు రక్తమే జయం. ప్రతి విధమైనటువంటి చీకటి కాడంతా కూడా తొలగించబడాలి. కళ్ళు మూసుకో, కళ్ళు మూసుకో. స్తోత్రం ప్రభా, స్తోత్రం, స్తోత్రం, వందనాలు ప్రభా. సహాయం దయచేయండి, మీరు బలపరచండి, భద్రపరచండి, సహాయం దయచేయండి. నేను మీ క్షేమం దయచేయండి, నెమ్మది దయచేయండి, శాంతి సంతోష సమాధానాలు దయచేయండి. నేను హృదయాన్ని మీకు ఇచ్చి మీ కొరకు జీవించే బిడ్డగా మార్చండి, సంపూర్ణ ఆరోగ్యవంతునిగా చేయండి. మీరు తాకితేనే ప్రభా క్షేమం, మీరు తాకితేనే నెమ్మది, మీరు తాకితేనే సంతోషం, మీరు తాకితేనే సమాధానం, మీరు స్వస్థపరిస్తేనే ప్రభా నెమ్మది. ప్రభా సహాయం దయచేసి మీ రక్తంలో ఉన్నటువంటి స్వస్థత శక్తి, పునరుత్థాన శక్తి యేసు నామములో దిగునుగాక, యేసు నామములో దిగునుగాక. ప్రతి విధమైన సహాయం అనుగ్రహించబడునుగాక. ఆశ్చర్యకార్యం, అద్భుత కార్యం జరుగునుగాక. కృపాక్షేమములు వెంట వచ్చునుగాక. ప్రతి విధమైనటువంటి అవసరతలు అక్కర్లు తీర్చబడునుగాక. నేను మీ కార్యం జరిగించుదురని ఇంట్లో తల్లిదండ్రులకు క్షేమము సమాధానము కలుగునుగాక అని ప్రకటన చేస్తూ యేసునామములో తనను స్వస్థపరిచినందుకు వందనాలు చెల్లిస్తూ యేసునామములో వేడుచున్నాం తండ్రి. Amen, amen, amen.